నాకు చాలా అనీజీగా అనిపించింది ఆ మాట మాట్లాడిన తర్వాత. వామ్మో, ఇతను పద్మ విభూషణ్కి అర్హుడా అని నాకు అనిపించింది. అది ఇప్పుడు నేషనల్ మీడియాలో విపరీతంగా దాని గురించి చర్చ జరుగుతుంది, ఒక దుమారమే రేగింది. పద్మ విభూషణ్ చిరంజీవి గారు మహిళల గురించి లేకపోతే అమ్మాయిల గురించి ఏమన్నాడో ఒక్కసారి వినండి.
క్లీంకారా వాళ్ళ తాతగారి ఫోటో.
ఉండిన తర్వాత ఎప్పుడో ఏదో దాన్ని ఏమంటారు, అక్కడ ఏదో ఒక ఇల్లు కట్టుకుని లేకపోతే ఫామ్ హౌస్ కట్టుకుని ఉందాము, పొలం పనులు చేసుకుంటూ ఉందాం అనుకున్న భూమి ఈ రోజునది ఫ్యూచర్ స్మార్ట్ సిటీ అయిపోయే రోజులు అలా వచ్చేసింది. ఒక్కొక్క ఎకరం అరుగు కూడా కొన్ని కోట్లు పెరిగిపోయింది. అండ్ నా చెల్లెలకి నేను కూర్చునమ్మా కూర్చో, నా చెల్లెలకి నేను అంతకుముందు ఎప్పుడు చేశాను, వాళ్ళకి ఇల్లు కట్టించి పెట్టాను, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు నేను చూసి పెట్టాను, వాళ్ళందరూ ఇప్పుడు స్థాయికి ఎదిగారు. నేను వాళ్ళకి ఏమీ చూసుకోవాల్సిన అవసరం లేకుండా అంతా చక్కగా వాళ్ళందరూ ఉన్నారు. కానీ తన ఆ రోజు మా చెల్లెలకి డాక్యుమెంట్తో పాటు వాళ్ళు రక్షాబంధన్ కట్టినప్పుడు దానికి గిఫ్ట్గా ఇచ్చాను. అది వాళ్ళే షాక్ తిన్నారు.
మా ఉద్దేశం కూడా గొడవలను సామరస్యంగా నాలుగు గోడల మధ్య పరిష్కరించుకోవాలన్నదే. కానీ ఇది సామాన్యం అంటూనే, అన్ని విషయాలు అన్ని కుటుంబాలలో జరిగే విషయమే అంటూనే తల్లిని చెల్లిని కోర్టుకి ఈడ్చారు. ఇది సామాన్యం కాదు జగన్ సార్. ద్రోహం చేస్తుంటే చూస్తూ తట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి కొన్ని విషయాలు బహిరంగంగా చెప్తున్నానని చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేస్తున్నారని విజయమ్మ గారే బహిరంగంగా లేఖ రాసి చెప్పడం జరిగింది. అవసరం వచ్చిన ప్రతిసారి ఏ పదవి లేకుండానే నేను చేయగలిగిన పని చేశాను. పని.
నమస్తే జీవీఆర్ టాక్స్. లోకం తీరు ఈయనకంట అన్నీ ఈజీగా ఉందంట. మహిళల పట్ల చిరంజీవి ప్రవర్తించిన తీరు చూస్తే ఈయనకి ఎక్కడో బాధ కలుగుతుందంట. ముందు మీ వైఎస్ జగన్ చూసుకోరా గబ్బో, తల్లిని చెల్లిని కేసులు పెట్టేసి నానా ఇబ్బందులు పెడుతున్నాడు. చెల్లికి ఇవ్వాల్సిన ఆస్తులు ఇవ్వకుండా ఆమెని తిట్టి కొట్టి బయటికి నెట్టాడు. మహిళల గురించి మీరు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. సిగ్గు శరం ఉందంటారా మీకు మీ బతుకులకి? ఎదవన్నారా ఎదవల్లారా? ఇప్పుడు మీ వైఎస్ఆర్ పార్టీకి గతి ఇప్పుడు షర్మిలనే అంట. రాజశేఖర రెడ్డి లెగసీని తీసుకెళ్లాలంటే ఒక షర్మిల వల్లే అయిద్దని మీ పార్టీలోని నాయకులు ఇప్పుడు సంతకాలు పెట్టుకుంటున్నారంట. జగన్ బయటికి పంపించేసి, జగన్ బయటికి పంపించడం కాదు, ఎటు ఆయనకున్న కేసులతో ఆయన జైలుకి పోతాడు, ఈ షర్మిలను తీసుకొచ్చేసి కూర్చోబెడతాను అంటున్నారు. ముందు అది ఏడవండి ఎదవన్నారా ఎదవల్లారా. వైఎస్ఆర్లు మాట తీరు కానీ నడవడికి కానీ ఒక షర్మిల వల్లే అయిద్దని చెప్పేసి పార్టీలు ఇప్పటికే మొదలైంది.
మీరు వచ్చి మాట్లాడుతున్నారు. చిరంజీవి కాలి గోటికి సమానం, కాలి గోటికి కూడా కాదు, ఆయన కాలుతో లేచిన దుమ్ముతో సమానం రా మీరు. ఎదవలన్నారా ఎదవల్లారా? ఆయనకి చెప్పేవాళ్ళు అంటారా మీరు? ఆయన గురించి మాట్లాడేవాళ్ళ? ఎవరైనా సహజంగా ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, ఉమ్మో పిల్లడు కావాలన్నారు. ఆయన డిస్క్రిమినేషన్ యాడ్ చేశారు, సరి సమానమే చేస్తున్నాడు కదా. డిస్క్రిమినేషన్ ఎట్టవుతుంది? ఐదుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఉమ్మో పిల్లడు కావాలంటున్నాడు, తప్పేముంది అందులో? అది కూడా ఒక సినిమా ఫంక్షన్లో, అది కూడా జూవియల్గా. ఎదవన్నారా ఎదవల్లారా, పెంట గబ్బు ఇది పెట్టుకొని వెనకమాలింత మీరు వచ్చి మాట్లాడుతున్నారా? మీకు సిగ్గు శరాలు సీము నిద్రలుంటే ముందు తల్లికి చెల్లికి అక్కడ చేయండి. మీకు అనిపి ఆమె బాధపడుతుంటే ఆమె అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికే పుట్టలేదన్నారా ఎదవ. షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డికే పుట్టలేదని చెప్పేసి ప్రచారం చేశారు కదరా మీరు. ఇంత దారుణంగా మహిళల్ని, సునీతని, అందరినీ మీరు ఇంత దుర్మార్గంగా హింసపెట్టిన వాళ్ళు మీరు వచ్చి మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా.